హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదండి, నేనైతే క్యారెట్ కర్రీ చేస్తున్నా. చిన్న ముక్కలు తరిగాను. పోయినసారి పెద్ద ముక్కలతో క్యారెట్ కర్రీ చేశాను. మన ఫేస్ ఎందుకంటే ఇంత డల్గా ఉంది, జలుబు చేసిందండి నాకైతే ఈ చలికి, అందుకే అలా ఉంది ఫేస్. ఇంకా మా పింకీ వచ్చే టైం కూడా అయ్యింది. మధ్యాహ్నం అయితే అదే పొద్దునేమో మా పింకీ వాళ్ళ వరకు క్యారేజ్ అయితే పెట్టేశాను. ఏం చేశానబ్బా కర్రీ, క్యారెట్ ఫ్రై చేశాను అనమాట. ఇంకా మాకేం వండలేదు మధ్యాహ్నం. నిన్న ఈరోజు మధ్యాహ్నం నాకు ఇలా జలుబు ఎక్కువగా ఉందండి, ఇంకా నా వల్ల కాలేదు. ట్యాబ్లెట్స్ వేసుకొని ఒక వన్ అవర్ ఏమో పడుకున్నా, నిద్రపోయాను. ఇంట్లో పనంతా అయ్యేసరికి పని అయితే చేయాల్సిందే కదా ఎలా ఉన్నా కానీ. ఇంకా పని అయ్యేసరికి మధ్యాహ్నం అయ్యిందనమాట. ఇంక అందుకని మధ్యాహ్నం వండలేదు. వండకుండా ఏం తిన్నారనుకుంటారా? ఇదండి, మా ఆయన కిచిడీ తెచ్చిస్తే తిన్నాను వేడివేడిగా. అది కూడా ఎన్నింటికి, మూడింటికి తిన్నాను, మధ్యాహ్నం మూడింటికి. అంటే నేను వండుకున్నాను అనుకొని మా ఆయన కాముగా ఉన్నారు, కింద షాప్లో ఉన్నారు ఎట్లో. ఇంకా నాకు ఆకలేస్తుంది తెచ్చిమంటే ట్యాబ్లెట్స్ వేసుకొని కాసేపు నిద్రపోయానండి. ఇంకా తిన్నాను అనుకొని అడగలేదు. మా ఆయన బయటే తిన్నాడు అనమాట ఈరోజు. ఈరోజు ఏముంది, ఎక్కువ శాతం బయటే తింటారు, ఆయన పని ఆయన బయట సరిపోయిద్ది అనమాట. ఇంకా అడిగితే మూడింటప్పుడు అదేంటి వండుకోలేదా తినలేదా అన్నాడు. వండలేదని చెప్పా. ఇంక కిచిడి తెచ్చిస్తే తిన్నాను. ఇంకా మా పింకీ వచ్చే టైం కూడా అయ్యింది. ఇప్పుడే కాసేపు అయితే విక్స్ ఆవిరి పెట్టుకున్నానండి, కొంచెం రిలాక్స్గా అనిపించింది, హుషారు వచ్చేసింది. ఇద్దండి వంట చేస్తున్నా. మన నైట్ తినాలి కదా, బయట కర్రీస్ పద్దాక ఏం తింటాం చెప్పండి. మేమైతే తెచ్చుకోమండి, ఎక్కువ శాతం ఇంట్లోనే వండుతా. బయట కర్రీస్ బయట టిఫిన్ అయితే తెచ్చుకోము. నెల మొత్తం కూడా ఇరవై ఎనిమిది రోజులు ఇంట్లోనే వండడం. ఏదో ఎప్పుడో రెండు సార్లు ఏమైనా తెచ్చుకుంటామేమో. చూడండి, ఇప్పుడే రిలాక్స్ అయ్యానో లేదో ఉల్లిపాయలు కోస్తుంటే మళ్ళీ వేరేగా ఉంది. గబగబా కోసి ఫస్ట్ ఆనియన్స్, తర్వాత టమాటా కట్ చేయొచ్చు. అమ్మో ఈ ఆనియన్ ఘాటు.
ఏంటోనండి, ఒక్కోసారి చేసి చేసి అలసిపోతాం. ఒక గంట అలా నిద్రపోయామంటే మళ్ళీ ఇంజన్ స్టార్ట్, హుషారు ఆటోమేటిక్గా వస్తుంది ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుంటే. అంటే ఈరోజు బట్టల పని కూడా ఎక్కువ చేశానండి, అందుకని అసలు నిన్న లేదు జలుబు నాకు, అస్సలు కోల్డే లేదు. ఈరోజు బట్టల పని అవి చూశాను. అంటే వన్ వీక్ అయ్యింది బట్టలు ఉతికి. ఈ వన్ వీక్ గాను చాలా వచ్చాయి. ఇంకా దుప్పట్లు కూడా బాగా మాసిపోయాయి. నెల అవుతుంది ఈసారి మార్చి దుప్పట్లు. ఇంకా వార ఈ రో రాత్రి నిన్న సాయంత్రము నాలుగు సార్లు వాషింగ్ మిషన్ వేసాను. ఒక ట్రిప్ పట్టిన బట్టలన్నీ ఆరేసేసా. ఇంకొక ట్రిప్ ఏమో చైర్లోనే ఉన్నాయి. ఇంకా కొన్నేమో మడత మడతేయడానికి రెడీగా ఉన్నాయి. నిన్న అనుకోకుండా నాలుగు ట్రిప్పులు వేసాను వాషింగ్ మిషన్, మరి అన్ని పెండింగ్ ఉండిపోయాయి బట్టలు. ఇంకా మా పింకీ వచ్చే టైం అయితే అయ్యింది. టొమాటోలు కట్ చేసుకునేటప్పుడు చూసుకోండి అబ్బా, ఏంటో కలర్ కూడా పురుగులు ఉంటున్నాయి కదా టమాటాలో, టొమాటో రంగులోనే ఉంటున్నాయి. చెప్పలేము, వేసుకొని తినేస్తాం వండుకొని. చూసుకోండి, ఒక్కొక్కసారి మనం కట్ చేస్తూ ఉండంగానే తెలిసిపోతుంది ఉన్నాయా లేవా, పైన పైనే చూడంగానే కూడా తెలిసిపోతుంది. స్మెల్ కూడా వేరేగా ఉంటాయి కొన్ని టొమాటోలు. స్మెల్ డిఫరెంట్గా ఉంది అంటే ఖచ్చితంగా దాంట్లో పురుగులు ఉంటాయి లోపల పక్క అయినా. అందుకని బాగా లోపల పక్క వరకు చూడండి టొమాటోలు. మేమైతే ఏ వెజిటేబుల్ కర్రీ అయినా చేయనియండి, టొమాటో ఆనియన్ అయితే ఎక్కువే వేస్తాను. అప్పుడే గుజ్జు ఎక్కువగా వస్తుంది, కలుపుకోవడానికి బాగుంటుంది. మాకు అలానే ఇష్టం, టొమాటో ఆనియన్ కొంచెం ఎక్కువే వేసుకుంటాం. ఏముంది, ఇప్పుడు చేస్తున్నాను కదా డిన్నర్ టైంకి కదా, రేపు మధ్యాహ్నమైనా నేను వేడి వేడి అన్నంలో పెట్టుకొని తినేయొచ్చు కర్రీ మిగిలితే. ఆనియన్ టొమాటో వస్తే క్వాంటిటీ ఎక్కువ వచ్చింది కాబట్టి.
చలి మాట పక్కన పెడితే దోమలు ఎన్ని ఉన్నాయండి అసలు. మరి కొంచెం ఏమైనా ఉన్నాయా? ఓవర్గా ఉన్నాయి కదా దోమలు. అవేంటంటే నోట్లోకి ముక్కులోకి వెళ్ళిపోతున్నాయి పని చేసుకునేటప్పుడు. ఎక్కువ లేడీస్కేనండి, జెంట్స్దేముంది ఇట్లా పనులు అందుకుంటూ ఉంటారు కదా వాళ్ళు, బయట వాతావరణంలో ఉంటారు ఎక్కువ. మనమా ఇంట్లోనే ఎన్ని దోమలు దాంకొని ఉంటున్నాయి, ఆ మూల ఈ మూల కుప్పలు కుప్పలు. ఇప్పుడు కూడా కడ్డీ వెలిగించా, దోమల కడ్డీ. నాకేమో ఆ దోమల కడ్డీ కూడా పడదండి, కళ్ళు అయితే ఇరిటేషన్ వచ్చేస్తాయి పక్క రోజుకే. కానీ ఏం చేస్తాం, దోమల దెబ్బకి రెండు కడ్డీలు అయితే వెలిగించి పెట్టాను, దోమల కడ్డీలు. ఈరోజంతా అదే జరిగింది. నాకు జలుబు లేదు మామూలుగా అయితే, నిన్నటి వరకు లేదండి. ఈ పొద్దున బట్టల పని ఎక్కువ ఉంది, ఇల్లు శుభ్రం చేసుకున్నాం, మొత్తం పని అయ్యేలేక మధ్యాహ్నం అయ్యిద్దని తెలుసు. ఇంకా ఆ బట్టల పని చేస్తూ అంట్లు కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. రాత్రి కడిగేదాన్ని మామూలుగా అయితే, కడగనందుకు అంట్లు ఎక్కువే వస్తాయి కదా. ఒక పూట కనుక కడగపోతే పక్క రోజు పొద్దున చాలా ఉంటాయి. ఆ రెండు పనులు చూడడం, చలికి దోమలు నక్కి నక్కి ఉంటున్నాయి. నాకు టూ త్రీ టైమ్స్ ఈరోజు ముక్కులోకి నోట్లోకి పోయాయి. పోయినసారి కూడా నేను వీడియోలో చెప్పాను, నాకు జలుబు సామాన్యంగా రాదండి. నేను అల్లం టీ తాగుతాను కదా డైలీ, మ్యాక్సిమం నాకు జలుబు ఇది వరకు ఉండేది జలుబు, పొద్దుగూకులు తుమ్ములు వచ్చాయి అనమాట, చలికాలం ఎక్కువ వస్తాయి. అలాంటిది అల్లం టీ అలవాటు చేసుకున్నాను కదా, తర్వాత లేదు. ఇప్పుడు మళ్ళీ ఇద్దండి, ఇలాంటప్పుడే వస్తుంటుంది. పని చేయాలన్నా ఈ చలికి భయం వేస్తుంది నిజంగా. ఆడాడ మూల మూల నక్కి ఉంటున్నా. అప్పటికి అండి నేను పొద్దున ఫస్ట్ ఇల్లు చిమ్మి తుడిచాకే పని చేసుకున్నా. ఏంటంటే ధూపం వేసేయొచ్చు, ధూపం వేస్తాం కదా పొగ, ఉన్న దోమలన్నీ పోతాయి కదా అనేసి అనేసి రెండు మూడు రోజుల నుంచి ఓవర్గా వస్తున్నాయి దోమలు. అయితే ధూపం వేసాను అప్పటికి. ఇంకా నేను పని చేసుకుంటాను. ధూపం వేసినా కానీ మధ్య మధ్యలో నక్కి నక్కి ఉన్నాయి కుప్పలు కుప్పలు. ఎట్నుంచి వచ్చాయో కూడా అర్థం కావట్లేదు అంతలా. సందకాడ మామూలుగా అయితే తలుపులు తీసుకోవాలి, ఈ చలికి ఈ దోమలకి ఎవరు తీసుకుంటారు చెప్పండి. తీస్తే కుప్పలు కుప్పలు వచ్చేస్తున్నాయి లోపలికి. సందకాడ డోర్ కూడా తీసుకోవట్లేదు వారం పది రోజుల నుంచి దోమల దెబ్బకి. దోమలు ఎక్కువైపోయాయి, వారం పది రోజుల నుంచే ఎక్కువయ్యాయి. వర్షం మళ్ళీ స్టార్ట్ అయ్యింది చూడండి, సన్నటి వర్షము. ఆగిన వర్షం వల్ల మళ్ళీ స్టార్ట్ అయ్యింది, ఏదో తుఫాన్ అన్నారుగా, దాని దెబ్బకు ఏమో మళ్ళీ రేగాయి దోమలు.
టీ తాగాను ఈరోజు, అల్లం టీ. బాగా ఎక్కువ అల్లం వేసుకొని మరీ తాగాను. నాకు అసలు ఇరిటేషన్గా ఉంది. అదండి మా పింకీ కూడా వచ్చింది. మా పింకీ వచ్చింది. అదండి కింద. ఏది మా పింకీ? ఓయ్ పింకీ వస్తుంది. ఎన్ని బట్టలు ఉన్నాయో ఇంకా ఉన్నాయి. ఏ చైర్లో కూడా ఆరేసాలండి. నిన్న ఆరేసినవి ఒక రకంగా ఆరిపోయాయి. వాతావరణం చల్లగుంది కాబట్టి బట్టలు కూడా చల్లగానే ఉంటాయి మరి. కానీ ఆరాయి. అవి మంచం మీద పెట్టుకున్న మడతేయాలి. ఇంక ఇంకో ట్రిప్ బట్టలన్నీ సందులో సందులో మొత్తం ఆరేసా స్టాండ్ మీద. ఇంకా అంతేనమాట. నాలుగు ట్రిప్పులు వేస్తే కానీ ఆ బట్టల పని అవ్వలేదు. వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్, పైకి రాకుండా. అంటే నేనేలేండి టీ అడిగాను. టీ పొద్దున మామూలుగా అయితే మా ఆయన టీ తాగడు, మా ఆయన గారు టీ తాగరనమాట. నేను ఒక్కదాన్నే ఎక్కువ టీ తాగేది. మా ఆయన ఎప్పుడో ఒకసారి అడుగుతారు టీ. అంటే పక్కన టీ షాప్ ఉంటుంది కదా, జెంట్స్ అందరూ బయటే తాగుతారండి ఎక్కువ శాతం. మా ఆయన కూడా అంతే, ఎక్కువ శాతం బయటే తాగుతారు టీ. నేను మా ఆయనకి మా ఆయన పాలు తాగుతారు కదా, అవి కూడా నేనే టీ పెట్టేసుకున్నా ఈరోజు, అల్లం టీ. నా వల్ల కాలేదు, ఆ జలుబు ఇరిటేషన్కి నా వల్ల కాలేదు అస్సలు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్కి లేవు. మామూలుగా అయితే ఈవినింగ్ తాగట్లేదండి అసలు. మార్నింగ్ రెండు సార్లే తాగుతున్నా, ఈ మధ్య తగ్గించేసా టీ కూడా. మార్నింగ్ రెండు సార్లు తాగుతున్నా అంతే. మామూలుగా అయితే అది వరకు అంటే రెండు మూడేళ్ల ముందు రెండు మూడేళ్ల ముందు ఏ ఐదారు సార్లు తాగేదాన్ని, ఆపేసా. ఇంక ఇప్పుడు టీ కావాలని చెప్తే వెళ్ళినట్టున్నారు, అందుకే మా పింకీ వెయిట్ చేసింది ఇప్పటి వరకు. ఇదండి పైకి వచ్చింది. ఇద్దా నాన్న, చిట్టి తల్లి వచ్చింది, తీసుకో. ఓ ఉన్నాయా నీ చేతిలో? ఇద్దండి మన టీ. ఏం చేస్తాం నా ఇలా నేను మామూలుగా ఈవినింగ్ ఆపేసాను కదా టీ. ఇలా జలుబు ఉన్నప్పుడు మాత్రం నా వల్ల కాదండి అస్సలు, వేడి వేడిగా టీ తాగకపోతే. ఇవేంటంటే పక్కన షాప్లో అల్లం, నాలాగే అల్లం వేసి పెడతారు వాళ్ళు టీ, అందుకని తా అందుకని తాగుతానన్నమాట. లేకపోతే తాగను, మనకి వేరే టీ అంటే పడదు.
వేరే టీ అయితే అస్సలు తాగను. నాలాగే పెడతారు అవతల టీ షాప్లో, నాలాగే అల్లం టీ పెడతారు, ఘాటుగా ఉంటాయి. ఇంకా తప్పదు కదా, ఇలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా తాగుతానండి నేను టీ. ఎవ్వరు ఏమైనా అనుకోనివ్వండి, మా ఆయన కానీ మా అమ్మ కానీ ఎవరైనా ఏమైనా అనుకోనివ్వండి, ఈవినింగ్ టైం కూడా తాగుతా. మరి అలా ఉంది ఇరిటేషన్. ఉత్తప్పుడు రాదు జలుబు, ఆ దోమల దెబ్బకి ఆ దోమల దెబ్బకే నాకు జలుబు వస్తుంది. మామూలుగా అయితే నేను స్వీట్స్ ఎక్కువ తింటా, చక్కెర ఎక్కువ తింటాను. టీలో నాలుగు టీ తాగామనుకోండి, మూడు టీ అయినా కనీసం రోజులో మూడు టీ తాగినా మూడు స్పూన్ల షుగర్ తిన్నట్టేగా, నాలుగు స్పూన్లు అయినా నాకు జలుబు రాదు. స్వీట్స్ తింటాను, చాక్లెట్స్ తింటాను, అయినా రాదు. ఈ దోమల వల్లే నాకు ఇరిటేషన్ జలుబు వచ్చింది అప్పుడప్పుడు. ఏంటి పింకీ చెప్పు పింకీ. దాన్ని ఇంకా టొమాటోస్ కట్ చేయాలి. కలర్ఫుల్గా ఉన్నాయి వెజిటేబుల్స్. క్యారెట్ అయితే బాగుందండి, తీయగా ఉంది. దో పింకీ కొన్ని ముక్కలు తీసుకో, క్యారెట్ పిల్లలకి పెట్టాలి. మా అమ్మ అయితే ఒకటల్లా ఇచ్చేసేది క్యారెట్. మన మీకు కూడా అంతే కదా చిన్నప్పుడు. ఇంకా తీసుకో కొంచెం, తీసుకో ఇంకొంచెం తీసుకో. మా పింకీ చూడు చిన్నగా తీసుకుంటుంది. చాలా క్యారెట్ అయితే స్వీట్గా ఉన్నాయి. కొన్ని క్యారెట్ ఎందుకోనండి తీపిగా కూడా ఉండవు, దేనికో మరి సరిగా ఉడకవు కూడా. ఈ క్యారెట్ అయితే చాలా బాగుంది. పొద్దున ఫ్రై చేశాను, పిల్లల వరకే చేశాను, అది కూడా బాగా కుదిరింది పిల్లల ఫ్రై కూడా. ఇంకా కర్రీ చేద్దామని చెప్పి ఇప్పుడైతే ఇదండి. ఇంకా దోమలు దోమల కడ్డీ వెలిగించాను, అయినా దోమలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇన్ని కుప్పలు కుప్పలండి. నాకైతే భలే విసిగిస్తున్నాయి. పని చేసుకోవాలంటే భయం వేస్తుంది. మనమా పని చేస్తూనే ఉంటాం, అలా చేసి అలా వదిలేయము. ఏదో ఒకటి తుడిచిందే తుడుస్తూ ఉంటాం, కడిగిందే కడుగుతూ ఉంటాం. మనకు అదొక ఓసిడి ప్రాబ్లమా ఏమో అంటారు కదా, అలా అన్నమాట. ఎంత తుడిచినా ఏదో కనిపిస్తుంది మనకి డస్ట్. జలుబున్నా కానీ చేయాలనిపిస్తుంది పని.
టీ అయితే బాగున్నాయి. ఇదిగోండి బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ మడత వేయాలి. మామూలుగా అయితే మా తేజు చేస్తాడండి నాకు, నేనే ఈ మధ్య చెప్పట్లేదు. వాడు టెన్త్ క్లాస్ కదా, చిన్నప్పుడంతా చేశాడు బాగా, చెప్పకుండానే చేసేవాడు వాడు ఇంటి పని, నాకేమైనా హెల్ప్. కానీ ఈ మధ్య నేను చెప్పట్లేదు వాడికి, నేనే చేసుకుంటున్నా. వాళ్ళకి ఈ రోజులు పోతే రావు, తిరిగి రావు, అవునా కాదా? మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా పెళ్ళయ్యాక పనులే సరిపోతాయి, అంతే ఫ్రీగా ఉండలేరు కదా. పాపం వాళ్ళు ఈ ఈ మూమెంట్ పోగొట్టుకోకూడదు. మహా అయితే ఒక ఐదారు సంవత్సరాలు, ఆహా ఏడెనిమిది సంవత్సరాలు. మా పిల్లలు చిన్నోళ్ళే లేండి, మరీ పెద్ద పిల్లలేం కాదు. ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు పడుతుంది కదా, వాళ్ళు కొంచెం వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళ పనులు, ఏమంటారు? ఇప్పుడు మనం అంతే కదా. అలా చూసి అలా తిరిగి అలా చూసేసరికి మన కాలేజ్ డేస్, ఇంట్లో మనమే గారాలు అన్నీ అయిపోయాయి మనకి. పేరు పెట్టి ఏ రోజు పిలవరు కదా. అదే మన ఇంటికి మనం పెళ్ళిళ్ళు చేసుకొని వచ్చాక మన పేరంటూ ఉంటది, ఓయ్ అంటారు కూడా, మాయ్ అని పిలుస్తారు. అదే చిన్నప్పుడైతే ముద్దు ముద్దు పేర్లు పెట్టుంటారు కదా, అయ్యే పెట్టి పిలుస్తారు. రోజులు పోతే మళ్ళీ తిరిగి రావు. నేను అందుకేనండి మా తేజుకైతే పని చెయ్యొద్దు అనే చెప్తున్నా. మా పింకీ చేస్తున్నా అస్సలు నేను చెయ్యనివ్వను. సరదాగా ఎప్పుడైనా చేస్తాను అని వాళ్ళకై వాళ్ళంటే బట్టలా మడతేయండి, ఇంకేమైనా చిన్న హెల్పా చెయ్యండి అంటాను. ఏంటంటే వాళ్ళు ఎంజాయ్ చేయాలి కదా. మహా అయితే ఒక ఏడెనిమిది సంవత్సరాలు లేదా పదేళ్ళు మన దగ్గర ఉంటారు. పదేళ్ళు లేండి మా పిల్లలు, చెప్పారు కదా, మరి పెద్ద పిల్లలేం కాదు, ఒక రకంగా చిన్న పిల్లలే కాబట్టి ఓ పది పన్నెండేళ్ళు ఉంటారేమో మనతో. అందుకే తర్వాత వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ పనులు, మనలాగే స్ట్రగుల్స్ అవ్వడాలు ఉంటాయన్నమాట. నెయిల్స్ అయితే తీసేసా. నాకే ఏదో కొత్తగా ఉంది నా చేతులు. ఇన్ని రోజులు నెయిల్స్ ఉన్నాయి కదా, కొత్తగా తీసేసరికే ఎందుకోనండి అప్పుడప్పుడు గోర్లు తీసుకోవాలి. అలానే ఉంచితే ఎలా చెప్పండి, గబక్కన ఇరిగిందనుకోండి ఏదైనా తగిలి బాగా పొడవైపోయాయి అన్నమాట. కొంచెం షేప్ చేద్దాం అనుకున్నాను కానీ అప్పుడప్పుడు తీస్తే మంచిదేనండి, దరిద్రం పోతుంది అంటారు, నెగటివ్ పోతుంది.
అందుకని గోర్లు క్లీన్ చేసుకున్నా. ఇల్లు క్లీన్ చేసుకొని మొన్న ఒక రోజు నాలుగైదు రోజులు అయిందిలేండి, ఎప్పుడో గుర్తులేదు, అప్పుడే గోర్లు కూడా తీసేసా. మళ్ళీ పెంచాలి, నాకే ఏదో కొత్తగా ఉంది. కొంచెమైనా గోర్లు ఉంటే కదా బాగుండేది. గోర్లు త్వరగా పెరగాలంటే నెయిల్ పాలిష్ వేసుకోండి, త్వరగా పెరుగుతాయి. నెయిల్ పాలిష్ ఉండడం వలన అలా బయట చెయ్యం, ఏమంటారు, త్వరగా పెరుగుతాయి. ఏ రెండు నెలలు పట్టిద్దో, రెండు నెలలు పట్టిద్ది నాకు మళ్ళీ నా గోర్లు రావాలంటే. అదన్నమాట ఫ్రెండ్స్ సంగతి. టీ తాగేసి క్యారెట్ కర్రీ అయితే చేసేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారా నావి? వీడియోస్ చూడండి అబ్బా. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me.